Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే పంతొమ్మిదవ అంశం గౌతముడు అహల్యను రాయివి కమ్మని శపించాడా? ఇంతకు ముందు వీడియోలో గౌతముడు అహల్యను ఎందుకు శపించాడో వివరించాను. అహల్య తన భర్త అయిన గౌతముడి రూపంలో వచ్చినటువంటి ఇంద్రుణ్ణి చూచి అతడు ఇంద్రుడే అని గ్రహించి కూడా ఇంద్రుడి మీద తనకున్నటువంటి కోరికను తీర్చుకోవడానికి అతనితో కావాలనే, అంటే అతడు ఇంద్రుడని తెలిసే సంగమించి తప్పు చేసింది కాబట్టి ఆవిడ్ని గౌతముడు శపించాడు అని ఇంతకుముందు వీడియోలో చాలా స్పష్టంగా వివరించి చెప్పాను. అయితే అహల్యను గౌతముడు శపించడం విషయంలో ఆవిడ్ని రాయివి కమ్మని శపించినట్లుగా ఒక కథ ప్రచారంలో ఉంది. చాలా రామాయణాల్లోనూ చలనచిత్రాలలోనూ కూడా ఈ కథనే చూపిస్తూ ఉన్నారు. కానీ గౌతమ మహర్షి అహల్యను రాయివి కమ్మని మాత్రం శపించలేదు. మరి ఏమని శపించాడు? వాయుభక్ష నిరాహారీ తప్యంతి భస్మశాయిని అదృశ్యా సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివత్స్యసి. ఇది వాల్మీకి మహర్షి చెప్పినటువంటి శ్లోకం. ఈ శ్లోకంలో రాయివి కమ్మని ఎక్కడా లేదు. మరి ఏమని శపించాడు అంటే, అదృశ్య సర్వభూతానాం, ఎవరికీ కనిపించకుండా అదృశ్య రూపంలో ఉండి, వాయుభక్ష నిరాహారి, నిరాహారి ఆహారము లేకుండా, వాయుభక్ష కేవలం వాయువును మాత్రమే స్వీకరిస్తూ, భస్మశాయిని ఇక్కడ ఉన్నటువంటి ఈ దుమ్ము ధూళిలో పొర్లాడుతూ, తప్యంతి తపస్సు చేసుకుంటూ, ఆశ్రమేస్మిన్ నివత్స్యసి ఈ ఆశ్రమంలో పడి ఉండు అన్నాడు. ఎవరికీ కనిపించకుండా దుమ్ము ధూళిలో పొరలాడుతూ ఉండు, తపస్సు చేసుకుంటూ ఉండు అన్నాడు. అంతే తప్ప రాయివి కమ్మని ఎక్కడా ఒక్క పదం కూడా లేదు. ఒకవేళ రాయివి కమ్మని శపించి ఉన్నట్లయితే ఆ రాయి అయినా దృశ్య రూపంలోనే ఉండేది కదా. అలా జరగలేదు. మరొక విషయం ఏమిటంటే, ఆ ఆశ్రమంలోకి రామలక్ష్మణ విశ్వామిత్రులు ప్రవేశించినప్పుడు కూడా ఆవిడ ఎవరికీ కనిపించలేదు. ఆఖరికి శ్రీరాముడికి కూడా అక్కడ అహల్య కనిపించలేదు. కేవలం ఆయన ఆ ఆశ్రమంలో ప్రవేశించినప్పుడు ఆయన పాదస్పర్శ వల్ల ఆ ఆశ్రమం పునీతమైంది. అప్పుడు అహల్యకు శాప విమోచనం కలిగింది. అంతే తప్ప శ్రీరాముడి యొక్క కాలి రాయికి తగలలేదు. కాలే కాదు, కాలికి అంటుకున్నటువంటి ధూళి కూడా రాయికి తగలలేదు. అసలు అక్కడ రాయే లేదు. ధన్యవాదాలు.